శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మళ్ళీ జన్మలు ఉన్నా గానీ మనిషిగా పుట్టి యోగ్యత కలదా? మళ్ళీ మసీదు ముంగిట చేరి నీతో గడిపే భాగ్యము కలదా? మళ్ళీ జన్మలు ఉన్నా గాని మనిషిగా పుట్టే యోగ్యత కలదా? మళ్ళీ మసీదు ముంగిట చేరి నీతో గడిపే భాగ్యము కలదా? సాయి రామ రామ, సాయి రామ రామ. ప్రాతకాలము అభిషేకమును కన్నుల చూసి యోగ్యత కలదా? ప్రాతకాలము అభిషేకమును కన్నుల చూసి యోగ్యత కలదా? అనుదినము నీ సన్నిధి చేరి హారతి పాడే భాగ్యము కలదా? సాయి రామ రామ, సాయి రామ రామ, సాయి రామ రామ, సాయి రామ రామ. ప్రతి మధ్యాహ్నం భిక్ష పాత్రలో రొట్టెను పొంది యోగ్యత కలదా? అలకురు ప్రతి గురువారం అలసిరిడీలో పల్లకి మోసే భాగ్యము కలదా? సాయి రామ రామ, సాయి రామ రామ, సాయి రామ రామ, సాయి రామ రామ. గురుబంధువుల మధ్యన చేరి భజనతో గడిపే యోగ్యత కలదా? సత్సంగాలలో నీ మహిమలను శ్రవణము చేసే భాగ్యము కలదా? సాయి రామ రామ, సాయి రామ రామ, సాయి రామ రామ, సాయి రామ రామ. ముదిరిన రోగం కలవర పెట్టగా ఓదిని పొంది యోగ్యత కలదా? ముదిరిన రోగం కలవర పెట్టగా ఓదిని పొంది యోగ్యత కలదా? అంత్యకాలమున నిన్ను తలుస్తూ కన్నులు మూసే భాగ్యము కలదా? అంత్యకాలమున నిన్ను తలుస్తూ కన్ నిన్ను తలుస్తూ కన్నులు మూసే భాగ్యము కలదా? సాయి రామ రామ, సాయి రామ రామ, సాయి రామ రామ, సాయి రామ రామ.
మళ్ళీ జన్మలు ఉన్నా కానీ బాబా, మళ్ళీ జన్మలు ఉన్నా కానీ మనిషిగా పుట్టి యోగ్యత కలదా? మళ్ళీ మసీదు ముంగిట చేరి నీతో గడిపే భాగ్యము కలదా బాబా, భాగ్యము కలదా? సాయి రామ రామ సాయి రామ రామ సాయిరామ్. నిజంగా మళ్ళీ జన్మ ఉంటే బాబా సమాధి దగ్గర మనం భజన చేసుకునే అదృష్టం ఉంటుందా? మళ్ళీ షిరిడి దర్శనం చేసుకునే అదృష్టం ఉంటుందా? అలాంటి అదృష్టం మనకు రావాలని ఎన్ని జన్మలైనా సరే బాబా మనల్ని చెయ్యి వదలకూడదని ప్రతిరోజు మనం ఆ యొక్క సాయిరామ్ సాయిరామ్ అని మనము ఆయన స్మరించుకుంటూనే ఉందాం. ఈ జన్మంతా ఈ జన్మంతా అలా స్మరించుకుంటే మరు జన్మ కాదు కదా, మరు జన్మ కాదు కదా, ఎన్ని జన్మలైనా సరే మనల్ని వదిలిపెట్టాడండి భగవంతుడు, ఆ సాయినాథుడు. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై మా.